మన జననం నుంచి మరణం వరకు మధ్యలో నుండి నూరేళ్ల జీవన శైలిలో మనకి ఎంతో విలువైన వస్తువులను మన దగ్గర చేర్చడానికి మరియు ఎన్నో పుణ్యకార్యాలను జన్మజన్మలకు, ఈ జన్మకు జన్మజన్మలకు అందించడానికి, మన ఆత్మను తృప్తిపరచడానికి మనల్ని ఎంతో ప్రభావితం చేసే అతి ముఖ్యమైన వస్తువు డబ్బు అండి. ఆ డబ్బు గురించి ఈరోజు మీకు ఒక మంచి విషయం, ఒక మంచి మాటతో మీ ముందు వచ్చాను. డబ్బు ఒక సాధనము. మీ కుటుంబానికి, ఈ ప్రపంచానికి ఎంతో మంచి చేయడానికి అది మీకు దోహదపడగలదు. సంపాదన పెంచుకోవాలని కోరుకోవడం ఎంత మాత్రం తప్పు కాదు. అయితే డబ్బు చేతిలో బందీగా మాత్రం మారకండి. మిమ్మల్ని మీరు మరింత మెరుగైన వ్యక్తిగా తీర్చిదిద్దుకోవడంలో డబ్బు ఎలా ఉపయోగపడగలదు అనే విషయంపై దృష్టి పెట్టండి. డబ్బు చాలా మంచిది, డబ్బు చాలా గొప్పది, డబ్బు మన అందరి మంచి మిత్రుడు. అన్ని వేళ అన్ని సమయాల్లో మన నిత్యావసరాలను, కోరికలను తీరుస్తున్న మహిమాన్వితమైన డబ్బుకి మన హృదయపూర్వక కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. Thank you money, thank you money, thank you, thank you, thank you each and everyone.
డబ్బు చాలా మంచిది. డబ్బు.